నా పేరు విజయలక్ష్మి. నా భర్త పేరు గోపాలరాజు. ఆయన art, dance, folk dance, painting, పాట అన్నిట్లో ఉండే ఆయన. ఒక దాంట్లో లేడు, ఒకది చేయరాదు అనేది లేకుండా అన్ని కళలలో అందరూ నెహ్రూ కాడి నుంచి ఇందిరాగాంధీ, నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్, జగజ్జీవన్ రామ్, ఈయన రాష్ట్రపతి వివి గిరి, జైల్ సింగ్, సర్వపల్లి రాధాకృష్ణ, లాల్ బహదూర్ శాస్త్రి, అందరితోటి మంచి గొప్పవాడు, మంచి ఆర్టిస్టు, అన్ని కళలను ప్రతిదానికి రావాలి అని పిలిచేది. ఢిల్లీ ప్రోగ్రాంలు చేయాలి. పివి నరసింహారావు అనేది ధర్మసాగరం అట్లా మా దగ్గరనే. ఆయన ఇంత ఇంటికి కూడా తీసుకుపోయేది. నేను మా అమ్మగారు ఊళ్ళే ధూళిమిట్ట అని ఓ చాలా కష్టపడేటోడు. ఈ పిల్లలు చిన్నప్పుడైతే రాత్రి రెండు గంటలకు వచ్చి డాన్స్ చేసి అదంతా కొబ్బరి నూనె రాసుకొని తుడుచుకొని గిన్నెతోని నీళ్ళు కాగబెట్టుకు స్నానం చేసుకున్నాం. ఇక నాకు చిన్న పిల్లలు, ఇక లేపకపోయేది. లేపిన నాకు ఐదుగురు, లలిత, నటరాజు, సంధ్య, రాఘవరాజు, సురేఖ. నటరాజుకు కూడా అట్లనే నాన్న బాటలోనే నడిచిండు, చెప్పింది విన్నారు, అన్ని పనులు వచ్చినాయి వాళ్ళకు కూడా. ఉన్నంత దాంట్లోనే మంచిగా సౌమ్యంగా బ్రతికారు. ఇట్లా నాకు సంతోషం అనిపిస్తుంది. నా పిల్లలు బాగుండాలి, వాళ్ళ సంతోషంగా ఇవన్నీ వాళ్ళ నాన్నయ్యే వచ్చినాయి అని ఊరికే అనుకుంటా అంతే. ఇక ఇప్పుడు ఎవరిది వాడు చిన్నోడిది కూడా అంతే, రాఘవరాజు కూడా అంతే. వానికి కూడా డాన్సు, కళ, పెయింటింగ్ అన్నీ అబ్బినాయి వాని అందరికీ అట్లనే ఆడపిల్లలకు కూడా వచ్చినాయి అట్లా. నారాయణ రెడ్డి నేను ఫోర్త్ క్లాస్ నుంచి క్లాస్మేట్ ఇద్దరు. డాన్సు చేయించడానికి నేర్పించడానికని ఎంతో కష్టపడి కృషి చేసి ఈ హాలు కట్టించుకున్నాను. తనకు వచ్చినవి అన్ని గొప్పతనం, అన్ని ప్రైజులు, అన్నీ సర్టిఫికెట్లు అన్నీ ఇంట్లో పెట్టి. కరీంనగర్ అంటే మా అత్త మామ పేరు వెంకట్రామరాజు, మామ పేరు, అత్త పేరు భూదేవి, టీచరు. మా మామగారు కూడా టీచర్ ఉండే. ఆయన కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలకు చెప్పిండు ఆయన. మా మామగారు మంచిగా చూసుకునేది అప్పుడు, పెద్ద చిన్నదాన్ని మంచిగా చూసుకునేది ఎక్కువ. ఇక్కడికి వచ్చిన మా నాన్నగారి పేరు నారాయణరాజు, మా అమ్మ లక్ష్మి, లక్ష్మీదేవి వరంగల్ జిల్లాలో దేవనూరులో ఉండేది.
ఆ!
మా నాన్న వ్యవసాయమే ఫస్ట్, వ్యవసాయమే చేయించేది. అట్లా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది, హైదరాబాదు, వరంగల్ కోర్టుకు పోయేది.
ఆ!
స్వాతంత్రం వచ్చింది, అప్పుడు మా నాన్నగారు చనిపోయిండు.
ఆ!
ఈ వరంగల్ గొప్పతనం ఏమున్నది, అన్నీ అన్ని కళలు అబ్బినాయి, అందరికి అందరూ ఆడ మంచిగా ఉన్నారు.
ఆ!
మా అన్నగారు కూడా అక్కడనే వరంగల్లో ప్రొఫెసర్ ఉండే, బిరుదరాజు రామరాజు గారు అని అక్కడ పెద్ద పేరు ఉండే. ఇక్కడ కూడా ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చేసిండు బిరుదరాజు రామరాజు గారు.
ఆ! గొప్పతనం.
మన్మరాలు మన్మరాలు మంచిగా ఉన్నారు, మంచిగా ఉండాలని కోరుతా. భద్రకాళి గుడి చూసినాం, చెరువు, రామప్ప టెంపుల్ అవన్నీ మంచి ఎంత ప్రసిద్ధిగాంచినాయి అవి.
ఆ!
ఓ ఎక్కడెక్కడోళ్ళు ఫారినర్స్ వచ్చి కూడా ఫోటోలు తీసుకొని చూసి తిరిగిపోతూ ఉంటారు అడుగు.